తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి భారతదేశంలో ప్రధానికే అంతు చిక్కకుండా పనులు చేస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం అప్పుల్లో చిరుకుపోయినా, ఈ రాష్ట్రం నిరుద్యోగంలో మునిగిపోయినా, ఈ రాష్ట్రం చిల్లరగాలతో నిండిపోయినా, ఐఏఎస్ ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంట్, ధరణి, రెవెన్యూ మొత్తం ఇలా మొత్తం అవినీతిలో మునిగిపోయి ఉన్న వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరూ నా ప్రజలే, నా ప్రజలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవాలి తప్ప కడుపు చీల్చుకుంటే పేగులు మన కాళ్ళ మీదనే పడతాయని నిదానంతో జాగ్రత్తతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మీద ఇలా పిచ్చి కుక్కల్లా అరుస్తున్నటువంటి దుర్మార్గులకు మేము ఖచ్చితంగా ఖబర్దార్ అంటా ఉన్నాం. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, మీరు ఎన్ని కూతలు కూసినా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని మీరు ఆపలేరు. మీకు దమ్ముంటే ఎవడన్నా అర్థం పర్థం తప్పిన మాటలతోనే కాకుండా శాస్త్రీయంగా మీరు ఏము ప్రజలకు ఒరగబెట్టరో చెప్పాలి. బీఆర్ఎస్, బీజేపీ ఆల్మోస్ట్ కథం, బీజేపీ దేశంలో కథమే, ఈ రాష్ట్రంలో కూడా కథమే. కానీ నేను అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఏడ ఉంటారు, ఏడ గెలుస్తారా, మీరు ఏం చేసిరా? కనీసం మీ నాయకుని మాట్లాడమను. మీ మీద వచ్చిన ఆరోపణలకు మన మిరపపొడి చల్లితే ఎగురుతా చూడు, చెంగలగాడి ఎగిరినట్టు ఎగురుతా ఉన్నారు, మంటలు వేస్తా ఉన్నది. ఎందుకు ఇది అవుతా ఉన్నదంటే మీరు చేసినటువంటి తప్పులు అంత ప్రమాదకరంగా ఉన్నాయి. అదేంది ఇదేంది అని మీటింగులు పెట్టుడు, ఈ యొక్క బిల్డప్లు కొట్టుడు కాదు. నేను చెప్తా ఉన్నా, 100కి 100%, 100కి 100% కాంగ్రెస్ ప్రభంజనాన్ని మీరు ఆపలేరు. ప్రజలకు అర్థమైపోయింది.